ఈ రోజు డేటు జూన్ ఇరవై ఆరో తారీఖు. వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. రీడింగ్ వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. మొత్తం షీల్డ్ ఉంది వెహికల్. చూసుకోండి ఒకసారి. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. మొత్తం ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పాటిన గ్లాస్ ఉన్నాయి. షోరూమ్తో పాటిన డోర్ ఉన్నాయి. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్ అయితే ఉన్నాయి. స్టెప్ని టైర్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. నేను ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టినాను నేను, ఒకసారి దాంట్లో వెళ్ళి చూసుకోవచ్చు. ఫుల్ ఫుల్ వీడియో దాంట్లో పెట్టాను యూట్యూబ్లో, మన యూట్యూబ్ ఛానల్లో. మొత్తం షీల్డ్ ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Toyota etios gd రెండు వేల పదకొండు ఆరు నెల సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. రీడింగ్ వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలు. గేర్ వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలు అయితే చెప్తున్నారు. రెండు లక్షల ముప్పై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.